Praise the Lord. nijamainaswaram June పదకొండు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయంగా నివసించెదరు. లేవికాండం ఇరవై ఆరో అధ్యాయము ఐదో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఈ ఆశీర్వాదము మన పితరులకు ఇస్తారు. మన పితరులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని రక్షించుకుంటారు. ఆ బానిసత్వం నుంచి విడిపించి ఆశీర్వాదకరమైన కనాను దేశానికి వారిని నడిపిస్తారు. అయితే వారు దేవుని మీద తిరగబడతారు. ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా ఉంటారు. దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ ఉంటారు. దేవునికి అసహ్యమైనటువంటి విగ్రహ ఆరాధన జోలికి పోతారు. వాటిని పూజిస్తారు, వాటికి సాగిలు పడతారు. అయితే దేవుడు ఎన్ని మార్లు వారు అలా చేసినప్పటికీ వారిని సహించి క్షమిస్తూ వస్తారు. అలాంటప్పుడు వారిని క్షమించి మరలా దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే, మీరు విగ్రహాల జోలికి పోకూడదు, ఏ బొమ్మలకి మీరు నిలవబెట్టకూడదు, వాటికి సాగిలు పడకూడదు, ఏ రూపంలోనైనా సరే ఏ రాతినైనా సరే మీ దేశంలోనూ ఉండనివ్వకుండా చేయండి, వాటిని నిలవబెట్టకండి, ఎందుకంటే మీ దేవుడైన యెహోవా నేనే అని వారికి చెప్తారనమాట. అలా చెప్పి నేను మీకు నియమించినటువంటి విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించండి, పరిశుద్ధ మందిరాన్ని మీరు సన్మానించండి అని చెప్పి ఈ కట్టడాలను, ఆ నియమాలను, నిబంధనలను, అలాగే ఆజ్ఞలను వాటన్నిటినీ కూడా మీరు అనుసరించి నడుచుకోండి. అలా నడుచుకున్నప్పుడు నేను మీకు తోడుగా ఉంటాను. మీ మీదకి శత్రువులు రాకుండా మీరు తృప్తిగా, ఆనందంగా, భయం లేకుండా మీ దేశంలో మీరు నివసించేలా నేను మిమ్మల్ని చూసుకుంటానని వాగ్దానం ఇస్తారు. ప్రియమైన దేవుని వార్లరా, మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. అయితే వాగ్దానానికి ముందు దేవుడు ఆయనకి ఇష్టమైనట్టు బ్రతకమంటారు. అలా బ్రతికినప్పుడు మీరు ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకుంటారు అని చెప్పేసి అంటారు. మనం మాత్రం వాగ్దానాలు అయితే కావాలి, ఆశీర్వాదాలు అయితే కావాలి, కానీ దేవునికి నచ్చినట్లు బ్రతకటానికే మనం ఎంతో ఆలోచిస్తూ ఉంటాము. ఒక్కసారి ఆలోచించండి, దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చారు, బ్రతుకు తెరువునిచ్చారు, అసలు తన పిల్లలుగా మనల్ని పిలుచుకున్నారు. ఇంత గొప్ప భాగ్యం మనకి ఇచ్చినప్పుడు దేవుని కోసం బ్రతికి ఆ యొక్క ఆశీర్వాదాల్ని మనం పొందుకోవాలని దేవుడు ఆశపడుతుండగా, మరి ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.